ఢిల్లీలో నేడు AICC కార్యాలయం ప్రారంభించనున్నారు. సోనియా గాంధీ చేతుల మీదుగా కార్యాలయం ప్రారంభోత్సవం జరగనుంది. ఈ కార్యక్రమానికి 400 మందికి ఆహ్వానాలు అందించారు కాంగ్రెస్ పెద్దలు. AICC కార్యాలయం ఓపెనింగ్ లో పాల్గొననున్నారు Telangana CM Revanth Reddy, TPCC chief Mahesh Goud, పలువురు మంత్రులు. ప్రారంభోత్సవం అనంతరం కాంగ్రెస్ పెద్దలతో సమావేశం కానున్నారు CM Revanth Reddy. మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టుల భర్తీ, పీసీసీ కార్యవర్గ కూర్పుపై చర్చించనున్నట్లు తెలుస్తుంది. ఢిల్లీలో నేడు AICC కార్యాలయం ప్రారంభోత్సవం కానుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి.
ఇక కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం కాబోతుంది మరి కొద్దిసేపట్లో. మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. మరి దాదాపుగా దేశవ్యాప్తంగా 400 మంది ప్రముఖులకు, వివిఐపీలకు ఆహ్వానాలు పంపించడం జరిగింది. వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు అలాగే పార్టీ చీఫ్స్ కూడా రాబోతున్నారు. మరి కాంగ్రెస్ పాలిత ప్రాంత రాష్ట్రాలు తెలంగాణ, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు, అలాగే అన్ని రాష్ట్రాలకు సంబంధించిన పిసిసి చీఫ్లు, కీలకమైన నేతలు, అధికార పార్టీ సంబంధించినటువంటి ఏ రాష్ట్రాల్లో అధికారంలో ఉందో ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి మంత్రులు, ఉప ముఖ్యమంత్రులు కూడా హాజరు కాబోతున్నారు. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం అర్ధ శతాబ్దంగా చిరునామాగా ఉన్న 24 అక్బర్ రోడ్ ఇక పేరు మారబోతుంది. 9A Kotla రోడ్లోని ఇందిరా భవన్ పై అఖిల భారత కాంగ్రెస్ కమిటీ AICC కొత్త చిరునామాగా మారబోతుంది. బంగ్లాలు మారితే రాజకీయ పార్టీల భాగ్యరేఖలు మారుతాయా అన్న విధంగా, అంటే గతంలో దాదాపుగా 50 ఏళ్ల పాటు 24 అక్బర్ రోడ్ అనేక మార్పులకు, పార్టీ ఈ వ్యూహాలకు వేదికగా ఉన్నటువంటి ఈ 24 అక్బర్ రోడ్ నుంచి ఈరోజు 9A Kotla రోడ్డుకి కాంగ్రెస్ పార్టీ చిరునామా మారబోతుంది. మరి దాదాపుగా సంక్రాంతి ఈ తర్వాత రోజునైన జనవరి 15 ఉత్తరాయణ పుణ్యకాలంలో పార్టీ అధినేత్రి, కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ కొత్త కార్యాలయాన్ని ప్రారంభిస్తారు. దేశ రాజధాని ఢిల్లీలో 1970 నుంచి దాదాపుగా అర్ధ శతాబ్ద కాలం పాటు పార్టీ కార్యాలయంగా ఉన్న 24 అక్బర్ రోడ్డు చిరునామా ఇక ఇందిరా భవన్ కు మారబోతుంది. 2009లో సోనియా AICC నేతగా ఉన్నప్పుడు లుటియన్స్ ఢిల్లీలోని దీన్ దయాళ్ ఉపాధ్యాయ మార్గంలో మొదలైన ఈ భవనం నిర్మాణం 1.5 దశాబ్దాల పాటు సాగి ఇప్పటికి ముగిసింది. నిజానికి ఈ భవనం డిడియు మార్గంలో ఉన్న బీజేపీ దాని పూర్వరూపం జనసంఘ్ సిద్ధాంతకర్తల్లో ఒకరైన దీనదయాళ్ ఉపాధ్యాయ పేట కాంగ్రెస్ చిరునామా ఉండటానికి పార్టీ నాయకత్వం ఇష్టపడలేదు. అందుకే దాన్ని బ్యాక్ సైడ్ రోడ్డు కోట్ల రోడ్డు ఉంటుంది. అందుకే దానికి అటువైపు డోర్ ఓపెన్ చేసి పెట్టే కోట్ల రోడ్డు అని చెప్పేసి 9 కోట్ల రోడ్డు అని చెప్పేసి రాకపోకలు జరిపేలా నిర్ణయించింది. పార్టీ కార్యాలయ చిరునామా 9 కోట్ల రోడ్డుగా ప్రకటించారు. ఇందిరాగాంధీ కష్టాల్లో ఉన్నప్పుడు ఆమె గట్టి మద్దతుదారైన కాకా వెంకటస్వామి నివాసం 24 అక్బర్ రోడ్డు బంగ్లా ఒక ప్రత్యేక పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంగా మారింది. స్వాతంత్రానికి పూర్వం అలాగే తర్వాత దేశ రాజకీయాలను శాసించిన కాంగ్రెస్ వ్యవహారాలకు గుండెకాయలా దాదాపుగా 50 ఏళ్ల పాటు ఈ 24 అక్బర్ రోడ్డు సేవలైతే అందించింది. ఇక ఎమర్జెన్సీ తర్వాత ముఖ్యంగా ఇందిరాగాంధీ రాజకీయ సంక్షోభం ఎదుర్కొంటున్నప్పుడు జనవరి 1978లో శోభన్ సింగ్ నేతృత్వంలోని 20 మంది పనివాళ్లు, 5 పడక గదులు, లివింగ్ రూమ్, గెస్ట్ రూమ్ తో కూడిన టైప్ 7 కోటను శుభ్రం చేశారు. అదే ఇక 24 అక్బర్ రోడ్డుగా మారింది. అయితే ఈ రోజు అక్కడి నుంచి పార్టీ ఆఫీస్ ని 9 కోట్ల రోడ్డుకు మార్చారు. మరి ఇక్కడ ఈ సమీపంలోనే బీజేపీ కేంద్ర కార్యాలయం కూడా ఉంది. చాలా పెద్ద ఆఫీస్ బీజేపీ. అలాగే కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం కూడా చాలా పెద్ద ఆఫీస్ ఇది. మరి అనేక మార్పులకు, చేర్పులకు, అలాగే కొత్త వ్యూహాలకు ఈ కొత్త ఆఫీసు కేంద్రం కాబోతుంది. కొత్త ఆఫీస్ ని ఓపెన్ చేయడం ద్వారా ఇక తమ రాజకీయ భవిష్యత్తు కూడా మారుతుంది. ఇప్పటిదాకా చూసుకుంటే గతంలో కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ల పాటు సంకీర్ణ సర్కార్ని సోనియా గాంధీ నిర్వహించారు. ఆ తర్వాత అనేక ఒడిదుడుకుల నేపథ్యంలో పార్టీని ఏర్పాటు చేయలేకపోయి దాదాపు 10 ఏళ్ల పాటు అధికారానికి దూరంగా ఉన్నారు. మరో మూడోసారి కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేకపోయింది. మరి కొత్త కార్యాలయంలోకి వచ్చిన తర్వాతైనా కాంగ్రెస్ పార్టీ అదృష్టం మారుతుంది, కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. మనం కానీ ఒకసారి కానీ చూసుకున్నట్టుగా అయితే అనేక ఒడిదుడుకులు కాంగ్రెస్ పార్టీ చవిచూసింది. ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ దుర్మరణాలు, 1989లో ఓటమి, 1991లో ఏర్పడ్డ పివి నరసింహారావు మైనార్టీ ప్రభుత్వం పూర్తి కాలం కొనసాగడం, అలాగే 1996 తర్వాత రాజకీయ అనిశ్చితి, 1999 నుంచి 5 ఏళ్ల ఎన్డీఏ పాలనలో తప్పని విపక్ష పాత్ర, సోనియా రాహుల్ రూపంలో తల్లి తనయులు హయాం మొదలయ్యాక 2004 నుంచి 10 ఏళ్ల పాటు కాంగ్రెస్ నేతృత్వంలోని డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రధానిగా యూపీఏ వరుస ప్రభుత్వాల పాలన, ఇదంతా సినిమా రీలలాగా తిరిగిపోయిన కాలచక్రంలా మారిపోయింది. మరి ఇక చూస్తున్నట్టుగైతే కానీ కాంగ్రెస్ పార్టీ ఇక్కడి నుంచైనా ఇక కొత్త ఆఫీసులో కొత్త వ్యూహాలతో, కొత్త నడవడికతో, కొత్త అంటే ఈరోజు ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రారంభించడం ద్వారా కాంగ్రెస్ పార్టీ తన భవిష్యత్తును, తన అదృష్ట రేఖను మార్చుకొని అపజయాల పరంపర నుంచి బయటపడి ఇక విజయాల పరంపరలో కొనసాగాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారు. ఆ రకంగానే ఈ కొత్త ఆఫీసు అందుకు అనుగుణంగానే రూపుదిద్దుకుంది. మరి ఏది ఏమైనా సరే కాంగ్రెస్ పార్టీ కొత్త కార్యాలయం, కేంద్ర కార్యాలయం ఈ రోజు భారీగా, అంగరంగ వైభవంగా ఈ రోజు ప్రారంభం కాబోతుంది. సోనియా గాంధీ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు.
Right Ramakrishna, thank you.